తన సినీ కెరియర్ పీక్స్ లో ఉండగానే నితిన్ రాజు అనే బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తల్లిగా ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నారు ప్రణీత గారు. అంతేకాకుండా ఇదివరకే ఒక పాప ఉండగా రీసెంట్ గా ఒక బాబుకు కూడా జన్మనిచ్చారు. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఫ్యామిలీ ఫొటోస్, వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటారు. ఈ క్రమంలోనే Pranita Subhash రీసెంట్ గా తన కొడుకు అయిన జైకి నామకరణం చేసిన క్రాడిల్ సెరమనీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా తన కొడుకు బారసాల ఫంక్షన్ కి కర్ణాటక సీఎం గారు సిద్ధరామయ్య గారిని కూడా ఆహ్వానించినట్టు Pranita Subhash తెలిపారు. ఎంతో ఘనంగా జరిగిన ప్రణీత కొడుకు జై క్రాడిల్ సెరమనీకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ విజువల్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ప్రజెంట్ అయితే ప్రణీత గారు సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా తెలుగులో కూడా ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడు కనిపిస్తూ వచ్చారు. ఏదేమైనా ఈ భామ సినీ కెరియర్ కు దూరంగా ఉంటున్నప్పటికీ ఫ్యాన్స్ ని మాత్రం ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు ఆకట్టుకుంటూనే ఉంటున్నారు. Pranita Subhash కు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much for watching.